శ్రీ ఎరితాత స్వామి ఆశీస్సులతో పుల్లాయప్ప గారు, గోల గోలకొట్టాల గ్రామం, బుక్కరాయ సముద్రం, అనంతపురం జిల్లా వారు. అనంతపురం జిల్లా వారు. మరి డ్రా చేయకపోతే కమిటీ వాళ్ళు చేస్తారు చూడండి బాబు, దయచేసి. నాలుగు. శ్రీ నడుముల స్వామి బాబు భోజనం చీటీలు ఇస్తాం. మళ్ళీ మీ చీటీ ఇస్తేనే భోజనం చీటీలు ఇచ్చేది. మీ చీటీ జాగ్రత్త పెట్టుకుని రావాలి. మీ చీటీ పోయిందంటే భోజనం చీటీలు ఇవ్వరు.
లైవా?
శ్రీ నడుముల స్వామి ఆశీస్సులతో ఏకేపురం సాకుల మంగయ్య గారు, గుడికల గ్రామం డ్రాలో పాల్గొనాలి. ఏ బాబా మీరు సైడ్ రా. ఎనిమిది. శ్రీ కొత్తూరు సుబ్బరాయ స్వామి ఆశీస్సులతో నల్ల తెలుసు నల్ల నాగేశ్వరరెడ్డి గారు, ప్రాతపూర్ గ్రామం, బండాత్మకూరు మండలం. వన్ వన్ రెడీ ఉండాల.
ఒకటి.
శ్రీ చంద్రసోమేశ్వర స్వామి ఆశీస్సులతో గాజుల కుమారస్వామి అండ్ బ్రదర్స్, చిన్ననాయకుల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారు.
చిన్న చిన్న ఏం చూస్తారు ఏం మరి?
పద్నాలుగు. శ్రీ గుత్తికోట రామయోగి తాత ఆశీస్సులతో వేల మత్స్యవర్ధన్ రెడ్డి గారు, పొట్లపల్లి గ్రామం, కురిచేడు మండలం.
ఏ వెనక్కి జరు.
ఐదు. శ్రీ రేణుగా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు ఒకటే రవికుమార్ గారు, నెహ్రూ నగర్, పగిడ్యాల మండలం, నంద్యాల జిల్లా. పదిహేడు. శ్రీ గణపతి రెడ్డి స్వామి ఆశీస్సులతో పెరియస్వామి ఆశీస్సులతో పెద్దమ్మతి రెడ్డి గారు, యనగల్ల శ్రీబల మండలం అమ్మాయి. పదహైదు. శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విఎస్ఆర్ బస్ వరి సుబ్బరాయ స్వామి ఆశీస్సులతో
వారి ఆధ్వర్యంలో యాంకర్
వరి సుబ్బరాయుడు గారి ఆశీస్సులతో తిమ్మాపురం గ్రామం, వరి సుబ్బరాయుడు గారు. తొమ్మిది.
తొమ్మిది రాపించినా తొమ్మిది వచ్చింది.
బడే సాహెబ్ అంబేద్కర్ ఆశీస్సులతో రాజన్న గారు, హెచ్మురుమని, పెద్ద కడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు.
వెనక్కి కూడా ఏం అందరికి ఇవ్వడం.
మూడు. శ్రీ భరత సంజీవ స్వామి ఆశీస్సులతో టిపిఆర్ బుల్స్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేలపాడు, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా. పదకొండు. సారస్వరపు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డి గోపాల్ గారు, డి కోటకొండ గ్రామం, ఆస్పరి మండలం, నంద్యాల, కర్నూలు జిల్లా వారు. పదహారు. పామిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు. కంబైన్ శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సుల అనంతనేని శ్రీ కావ్య శ్రీ మధు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు. పది. పద్నాలుగో పేరు నమోదు చేసినటువంటి వారు ప్రసన్న మాధవరాజు స్వామి, మాధవరాజు స్వామి, సన్నప్ప మాధవరాజు స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్వి బుల్స్. ఏడు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మునిరంగుడు, ఆలకొండ గ్రామం, కృష్ణగిరి మండలం.
ఒకటి, రెండు, మూడు, నాలుగు.
ఆరు. సీటీలన్నీ జాగ్రత్త ఉండాలి. పోలీసు సీట్లు ఉండాలంటే సీట్లు ఉండాలి. పదహారు పేరు నమోదు చేసినటువంటి వారు శ్రీ శ్రీ దిగంబర స్వామి ఆశీస్సులతో హనుమంతు నాయుడు గారు, గవిగర, గట్టు మండలం, జోగులాంబ జిల్లా వారు. శ్రీ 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 నల్లారెడ్డి స్వాముల వారి చీటి కూడా ఉంది. రెండు. నెంబర్ టూ రెడీగా ఉండాలి. స్వామి శ్రీ నల్లారెడ్డి స్వామి చీటి పదమూడు ఉంది. ఎవరైనా ఉంటే, ఎవరైనా వస్తే అవకాశం గాజుల కుమారస్వామి గారి దగ్గర ఉంటుంది. అది సద్వినియోగం చేసుకోవచ్చు సభాముఖంగా.
ఒక్క నిమిషం.
ఓకే.
ఫ్రెండ్స్, కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం గోనెగండ్ల గ్రామం శ్రీ శ్రీ చింత్రముని నల్లారెడ్డి స్వామి జాతర శుభ సందర్భాన బండలాగు పోటీల కార్యక్రమం నిర్వహించినారు. And convener Gajula Kumaraswamy and brothers sons ఉన్నారు. ఒక కార్యక్రమం ఆనవాయితీగా ప్రతి సంవత్సరం దశమి శుభ సందర్భాన ప్రతి సంవత్సరం కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఒక యాంకరు హేమారెడ్డి అండ్ శ్రీను, ఆ, సాయినాథ్ రెడ్డి గారు.
హలో. ఈ యొక్క నాలుగు పళ్ళ స్థాయి విభాగంలో జతగా శ్రీ కొత్తూరు సుబ్బరాయుడు స్వామి ఆశీస్సులతో నల్లాపూర్ నల్లా నాగేశ్వరరెడ్డి గారు, కాకనూరు గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారు మొట్టమొదటి జతగా సిద్ధంగా ఉన్నారు.